నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
సార్ అంటే మీరు చిన్నప్పుడు ఎలా ఉండేదంటే, చిన్నప్పుడు అమ్మగారు షూటింగ్‌లకి వెళ్తుండేవాళ్ళా? అమ్మతో జయసుధ గారితో షూటింగ్‌లకు వెళ్ళి ఆ వాతావరణం ఎలా ఉండేది అసలు అప్పుడు?
చాలా బాగుండేది. అంటే మాకు స్కూల్ చిన్నపిల్లలం కదా!
హ్మ్. ఎంజాయ్ చేసేవాళ్ళా ఆ టైంని?
Yeah! Yeah! First of all holidays.
<chuckles> ఆ ఫేజ్‌ని? ఆ!
స్కూల్ టైంలో ఆఫ్‌కోర్స్ వెళ్ళలేము.
హ్మ్.
సో, హాలిడేస్‌లో వెళ్ళేవాళ్ళం. అండ్ షూటింగ్స్ అంటే మేము చిన్నపిల్లలం కాబట్టి అక్కడికెళ్ళి ఎప్పుడు లొకేషన్స్ కొంచెం బయట తిరగడం, ఫిల్మ్ సిటీ ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ అయినప్పుడు మేము దాన్ని చూసి వావ్!
హ్మ్.
ఏదో ఫారిన్ కంట్రీలా ఉంది అని ఫుల్ ఫిల్మ్ సిటీని బాగా తిరిగాము.
హ్మ్. హ్మ్.
సో, ఆఫ్‌కోర్స్ షూటింగ్స్‌కి వెళ్ళడం we enjoyed a lot.
Okay.
కానీ ఇప్పుడు దాకా తెలుస్తుంది యాక్చువల్ కష్టాలు ఏంటని షూటింగ్‌లో.
ఏంటంటే చెన్నైలోనే సార్ అంతా బోర్న్ అండ్ బ్రాట్ అప్?
లే అంటే చెన్నై, హైదరాబాద్ ఇటువైపు షూటింగ్స్ ఉండేవి.
హ్మ్.
బాగా చిన్నప్పుడైతే నాకు మేబీ 1 are 2 మెమరీసే ఉన్నాయి. అప్పుడు మేము ఆంధ్ర రాజమండ్రి సైడు అటువైపు వెళ్ళేవాళ్ళం, అమలాపురం.
ఓకే.
దాని తర్వాత ఎక్కువ హైదరాబాద్ లేకపోతే మైసూర్.
హ్మ్.
మైసూర్‌లో కొన్ని షూటింగ్స్ జరిగేవి. మైసూర్ అంటే చాలా ఇష్టం. అంటే because of the memories చిన్నప్పుడు అక్కడ వెళ్ళడం, సిటీలో షూటింగ్ ఉంది కాబట్టి కంఫర్టబుల్‌గా ఉండేది.
హ్మ్. ఓకే. అంటే మీరు హైదరాబాద్‌కి ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత కూడా మీరు షటిల్‌కి వీటికి వెళ్ళేటప్పుడు బస్సులో, ఆటోలో తిరిగేవాళ్ళంట.
ఆటోలు అందరూ తిరుగుతారండి.
చాలా సింపుల్‌గా.
ఇప్పుడు మీరు బాంబేకి వెళ్తే మీకున్న సగం సూపర్ స్టార్స్ ఆటోలోనే తిరుగుతారు.
<chuckles> ఓకే. అవును.
అది it's not about social hierarchy గురించి కాదు. మనకి ఫాస్ట్‌గా ఎక్కడైనా వెళ్ళాలంటే కారు కన్నా ఆటోవే ఫాస్ట్.
హ్మ్.
తొందరగా వెళ్ళిపోతది.
హ్మ్.
బస్సు ఏమంటే అప్పుడు యెస్ కన్వీనియన్స్ ప్లస్ నాకు అప్పుడు కారు నేను పట్టేటట్టు, నేను డ్రైవ్ చేసేటట్టు కారు లేదు.
హ్మ్.
అప్పుడు మేము కొంచెం మోడిఫికేషన్స్ చేసాము కానీ it's nothing extraordinary.
హ్మ్.
It's just normal. అంటే అంత దూరం వెళ్ళాలంటే ఆ బస్సులో వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలంటే ఈజీగా కన్వీనియంట్‌గా ఉండింది కాబట్టి I used to.
Okay.
అంతే.
సార్ మొదటి నుంచి అంటే మీ ఎడ్యుకేషన్ ఏంటి సార్? ఎడ్యుకేషన్ ఎక్కడ మొత్తం హైదరాబాద్‌లోనేనా?
లేదు, స్కూలింగ్ మొత్తం చెన్నై.
హైదరాబాద్, చెన్నై. ఆ!
+2 ఫినిష్ చేసి కాలేజ్ అంటే అప్పుడు క్రికెట్ ఆడుతున్నాను సీరియస్‌గా, ప్రొఫెషనల్‌గా ఆడుతున్నాను.
ఓకే. హుహు.
కాబట్టి మనకు చాయిస్ ఉండదు. అంటే మా ఫ్రెండ్స్ అందరూ హోటల్ మేనేజ్మెంట్ చదివారు చాలామంది. అంటే కానీ ఈ స్పోర్ట్స్‌లో మీరు సీరియస్‌గా ఉండాలంటే మీ ఏ డిగ్రీ చదువుతున్నారో అది మీకు చాయిస్ ఉండదు. సో, అలా చెన్నైలో ఉన్నప్పుడు నాకు ప్రాబ్లమ్ అంటే అక్కడ టీంలో కొన్ని college teams 2-3 top colleges sports కోటాలో నాకు వచ్చింది సీటు.
హ్మ్.
కానీ it was BA economics, BA literature, English literature or history.
హ్మ్.
So ఇలాంటి కోర్సెస్ ప్లస్ స్పోర్ట్స్ కోటా, కాలేజ్కి అంత వెళ్ళాల్సిన అవసరం లేదు. But I also wanted study, especially film field.
Okay. Okay.
So అక్కడ చెన్నైలో విజువల్ కమ్యూనికేషన్ కోర్సెస్ ఉంటాయి, కానీ దానికి స్పోర్ట్స్ కోటా ఇవ్వలేదు. సో అప్పుడు నేను సర్చ్ చేసేటప్పుడు అమ్మ ఇక్కడ వేరేదో పనిలో హైదరాబాద్కి వచ్చారు, అంతే మేబీ షూటింగ్ అంటే గుర్తులేదు, కానీ హైదరాబాద్లో ఉన్నారు. ఒక 2 రోజులు అంటే వీకెండ్కి వచ్చి వెళ్ళు అన్నారు, వచ్చాను. Then అప్పుడు ఇక్కడ 2-3 కాలేజెస్ ఉన్నాయి, మాస్ కమ్యూనికేషన్ కోర్స్ ఉంది, it's almost like visual communication, కానీ స్పోర్ట్స్ కోటా గురించి మాట్లాడదామని. అంటే నీకు cricket 90% of the time you'll be playing cricket కాబట్టి కాలేజ్కి Attendance ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, సో మాట్లాడదాం అంటే we went to Saint Mary's Yousufguda.
Okay. Yousufguda Saint Mary's.
So అక్కడ they said okay you can do mass communication and sports quota అని. కానీ నాకు రోజు కాలేజ్కి వెళ్ళాను, మంచి అటెండెన్స్, బోర్ ఇంట్లో కూర్చుంటే.
హ్మ్.
సో I was like సరే, సో ఇక్కడ కొంచెం రెండు కలిసి వచ్చింది కాబట్టి హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడం అలాగే స్టార్ట్ అయింది.
ఓకే. అంటే మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం చేశారండి?
యా మనకి ఓయూ కోర్స్ ఒకటి ఉంది కదా, ఉస్మానియా యూనివర్సిటీది, మాస్కామ్ జర్నలిజం వొకేషనల్ అని వస్తుంది, పొలిటికల్ సైన్స్ అన్నీ ఉంటాయి దాంట్లో.
ఓకే. అవును. హ్మ్. ఓకే. ఓకే. అంటే చిన్నప్పటి నుంచి అమ్మ చెప్పేవాళ్ళా? "అరేయ్! నువ్వు కూడా సినిమా ఫీల్డ్‌లోకి రా, లేకపోతే హీరో అవ్వు, లేకపోతే యాక్టర్ అవ్వు" అని ఏమన్నా అడిగేవారా అమ్మగారు?
అలా ఆపోజిట్, సినిమా ఫీల్డ్ వద్దు వద్దు అని చెప్పేవారు.
హ్మ్. వద్దు అని చెప్పేవాళ్ళా? హ్మ్.
ఎందుకంటే బోత్ ఇద్దరు పేరెంట్స్ సినిమా ఫీల్డ్, ఆ సినిమా ఫీల్డ్ వల్ల మనకి అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అలా చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
కానీ మేము మాట వినంగా పిల్లలు.
<laughs>
ప్లస్ అదేనండి, చిన్నప్పటి నుంచి చూసి చూసి మనకి ఒకటి ఎక్స్పీరియన్స్ చూసే మనం మన లైఫ్లో ఉన్న చాయిసెస్ చూస్ చేస్తాం.
హుహు.
So cinema is something which is there, అది always whether I like it or not, నాకు చిన్నప్పటి నుంచి నా చుట్టూ ఉండింది.
హ్మ్.
ఇంట్లో సినిమా, బయట సినిమా, ఎక్కడికి వెళ్ళినా సినిమా సినిమా.
<laughs> సినిమా, సినిమా, సినిమా అంతే. అంటే చిన్నప్పుడు అమ్మ ఫుల్ బిజీగా ఉండేవాళ్ళు. చాలా సినిమాలతో నాకు తెలిసి డే, నైట్ షూటింగ్‌లో బిజీగా ఉండేవాళ్ళు.
అవును, చాలా బిజీగా ఉండేవారు. అవును
ఒక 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 ఒకే ఇయర్‌లో అమ్మ నటించిన ఒక 25 సినిమాలు రిలీజ్ అయినాయి.
అవునవునవును అవునవును.
అది నిజంగా చాలా రికార్డ్. ఒకే ఇయర్‌లో 25 సినిమాలు రిలీజ్ అవ్వటం. అంత బిజీగా ఉన్న టైంలో మీకు టైం కేటాయించేవాళ్ళా అమ్మ?
అంటే బాగా చిన్నప్పుడు, ఇప్పుడు నేను 86, 1986 బార్న్.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఒక మిడ్ 90s వరకు చాలా బిజీ, అంటే సినిమాలు చేసేవారు.
హ్మ్.
ప్లస్ మేము చిన్నపిల్లలు స్కూల్, ప్లస్ చెన్నైలో మాకు ఎలా అంటే మా పిన్ని సుభాషిణి గారు, she is also an actress. And మా మదర్ వాళ్ళ ఇద్దరు బ్రదర్స్, వీళ్ళందరూ ఉండేవారు ఇంట్లో.
హ్మ్.
అంటే మా వీళ్ళు షూటింగ్స్కి బిజీగా ఎక్కడైనా వెళ్ళారంటే వీళ్ళు వచ్చి మాతో ఉండి మమ్మల్ని చూసుకునేవారు. నన్ను, మా తమ్ముడిని, సుభాషిణి గారి కూతురు పూజ, మా అక్క. సో మేమందరూ కలిసి ఉండి అంత ఎస్ మిస్ చేసేవాళ్ళం పేరెంట్స్ని. కానీ ఒక once in 10 days, once in 2 weeks కలిసేవాళ్ళం.
ఆ! ఎంత అక్క ఉన్నా, మామయ్య ఉన్నా, అమ్మ లేని ఫీలింగ్ అనేది, మిస్ అయిన ఫీలింగ్ అయితే డెఫినిట్‌గా ఉంటుంది.
అంటే ఉంటుంది, అది ఉంటుంది. అవునవును ఉంటుంది. వాళ్ళు ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రై చేశారు మిస్ అవ్వకూడదని.
హ్మ్. హ్మ్.
కానీ ఎస్ అఫ్ కోర్స్ మిస్ చేసాము. ప్లస్ మా మదర్ ఇంకా మిస్ చేసేవారు.
హ్మ్.
అంటే మా చుట్టూ అందరూ ఉన్నారు కాబట్టి మేబీ మాకు డిస్ట్రాక్షన్గా ఉండేది.
హ్మ్.
కానీ ఆవిడకి అది లేదు.
హ్మ్.
So she missed us a lot. కొన్నిసార్లు నైట్ ఫ్లైట్ పట్టుకుని వచ్చి కలిసి మార్నింగ్ ఫ్లైట్ పట్టుకుని రిటర్న్ వచ్చేసేవారు హైదరాబాద్కి అంతా.
హ్మ్. ఓకే.
సో ఇలాంటివి జరిగాయి కొన్ని.
హ్మ్. అంటే కొన్ని రోజులు మీకోసం సినిమాలు గూడా వదులుకున్నారని తెలిసింది. కొంత గ్యాప్ ఇచ్చారు.
లేదు, అలాంటి సినిమా మా కోసం అంటే మా కోసం ఏమి ఆవిడ గ్యాప్ ఏమి ఇవ్వలేదు.
ఆ! అదే. హ్మ్.
మేజర్ ఏమంటే ఆ గ్యాప్స్ మేబీ because ఆవిడకి మధ్యలో రిటైర్ అవుదాం అనుకున్నారు.
హ్మ్.
మళ్ళీ 2 years తర్వాత ఆవిడకి మళ్ళీ బోర్ కొట్టి అదొకటి.
హ్మ్.
రెండోది చెన్నై నుంచి ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయింది హైదరాబాద్కి. సో షిఫ్ట్ అయినప్పుడు కొన్ని అవకాశాలు కొన్ని తగ్గాయి అప్పుడు.
హుహు.
సో మళ్ళా పిక్టప్ అగైన్. అమ్మ నాన్న తమిళమ్మాయి వచ్చినప్పటి నుంచి మళ్ళా her career is second innings అని చెప్పొచ్చు.
ఫుల్ బిజీ ఇప్పుడు.
బాగా పికప్ అయింది.
ఓకే. అంటే ఆన్ స్క్రీన్ చూస్తే అమ్మని ఏమనిపిస్తుంటది మీకు? అంటే ఇప్పుడు మదర్ క్యారెక్టర్‌లు ఎక్కువ మదర్ క్యారెక్టర్‌లు చేస్తున్నారు. మదర్ క్యారెక్టర్‌లకు కేర్ ఆఫ్ అడ్రస్ జయసుధ గారు.
అవునవును అవును.
సో, అమ్మను ఆ క్యారెక్టర్స్‌లో చూసినప్పుడు మీకేమనిపిస్తుంటది?
అసలు I know she acting, బయట ఎలా ఉండరని.
ఆ!
అమ్మ నాన్న తమిళమ్మాయి ఒక సినిమా కొంచెం బయట ఎలా ఉంటారో అలాగే ఉన్నారు.
హ్మ్.
సో ఆ సినిమా కొంచెం మేము కనెక్ట్ అయ్యాం, లేకపోతే తెలిసిపోతుంది.
హ్మ్.
అంటే ఫస్ట్లో చాలా సినిమాలో సడన్గా చనిపోవడం ఇలాంటివి జరిగేవి.
హ్మ్. హ్మ్.
అంటే I'm talking about older movies.
హ్మ్.
అప్పుడు ఆబ్వియస్లీ ఏడుపు వచ్చేది, అయ్యో ఏంటిది అని.
హ్మ్. హ్మ్.
బట్ చిన్నపిల్లలం కదా, part of the what you call childhood.
హ్మ్. హ్మ్. అంటే మీరు చెప్పేవాళ్ళా అమ్మ ఇలాంటి క్యారెక్టర్స్ చేయకు. ఏది కొన్ని అంటే కొన్ని కొన్ని సినిమాలు సాడ్ ఎండింగ్స్ ఉన్న సినిమాలు గాని, అలాంటి టైంలో.
అది మాకు అసలు అంత ఆ రోజుల్లో అంత అర్థం కాలేదు.
హ్మ్.
అంటే ఈ సినిమాలు ఎలా తీస్తారని కూడా తెలియదు. మేము ఏదో షూటింగ్ అంటే అక్కడికి వెళ్తాము, ఓ క్యారవన్స్ ఉండేవి కావు కదా.
హ్మ్. హ్మ్.
So it used to be like అందరూ సరదాగా అందరు కలిసి కూర్చుని ఫుడ్ తిందాం అని మేము మెయిన్ అందుకే వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
షూటింగ్స్కి వెళ్ళినా correct lunch time, evening snacks time అలాగే వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో ఆ మెమరీస్ అలా ఉండేది. మేము ఎప్పుడు నువ్వు ఇలాంటి సినిమాలు చేయక అలాంటి సినిమాలు చేయని ఎప్పుడు చెప్పింది లేదు.
ఓకే. అంటే బాధపడిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా? అంటే మిస్ అవుతున్నాము, ఎక్కువగా షూటింగ్‌లోనే ఉంటున్నావు అలా.
అదే మీకు చెప్పినట్టు ఈ సపోర్ట్ సిస్టమ్ ఉండింది.
ఆ! సపోర్ట్ సిస్టమ్ ఉంది.
సో దానివల్ల ఎక్కువ అంటే మిస్ అవుతాము.
ఓకే.
ఫోన్లో మాట్లాడి missing you mummy, please come, when are you come అది ఉండేది.
హ్మ్.
కానీ మరీ నువ్వు లేదు, నువ్వు ఎందుకు ఎప్పుడు బయటికి వెళ్తావు సినిమాలు అంటే ఇంట్లో ఉండవు, we are missing you అని.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఆవిడ ఎప్పుడన్నా పెద్ద ప్రాజెక్ట్ ఒకటి కంప్లీట్ చేస్తే we used to go for holiday అనమాట.
ఓకే.
ఎక్కడైనా అంటే ఇండియాలో అంటే సౌత్ ఆల్మోస్ట్ ఫుల్ తిరిగేసాము. లేకపోతే 2-3 కంట్రీస్ అబ్రాడ్. ఆ రోజుల్లో ఎక్కువ మాకు సింగపూర్ ఎక్కువ వెళ్ళేవాళ్ళం. సో అంతే, అంటే అది కాంపెన్సేషన్ మిస్సింగ్కి.
ఓకే. సినిమాలో అంటే మోర్ ఎమోషనల్‌గా కనిపిస్తారు అమ్మ జయసుధ గారు. ఆమెను చూసి ఒక రకంగా ఆ సీన్‌లో చూస్తుంటే మనకు కూడా ఏడుపొచ్చేస్తది సినిమాలో. <chuckles> సో, బయట ఎలా ఉంటారు సార్? ఎమోషనల్‌గా ఉంటారా బాగా మీతో పాటు?
లేదు, she is very jovial, very fun loving person and very అదేంటి మన ఆప్టిమిస్టిక్, హ్యాపీ గో లక్కీ.
Brave. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ బాధపడడం, ఏదైనా బాధ ఉన్నా ఆవిడ 1 సెకండ్ ఒక కొంతసేపు దాని గురించి ఆలోచించి, కానీ ఏం చేయలేమంటే మన చేతిలో ఉంటే మనం దాన్ని కంట్రోల్ చేయగలిగితే అదొక విషయం.
ఓకే.
చేయలేమంటే దాని గురించి ఎక్కువ బాధపడి మన మెంటల్ హెల్త్ని పాడు చేసుకోవడం it's waste.
అంటే మీరు చాలా మెచ్యూర్డ్‌గా, చాలా ఫిలాసాఫికల్‌గా అంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడుతున్నారు. ఇదంతా అమ్మ దగ్గర నుంచి వచ్చిందేనా మీకు?
Yeah!
ఆ!
అంటే మా ఫ్యామిలీలో అందరూ ఇంతే.
<chuckles> అంటే చాలా ప్రాక్టికల్‌గా ఉంటున్నారు ఏది మాట్లాడినా.
It's not about చాలా. ఇప్పుడు కొంతమందండి మర్యాద కోసం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు. మా ఇంట్లో ఫిలాసఫీ ఎలా అంటే, నువ్వు మర్యాద కోసం అని అనుకుని మాకు అబద్ధం చెప్పడం, కొన్ని విషయాలు చెప్పకపోవడం, this is even worst then దాని అంటే దాన్ని మర్యాదకి ఇచ్చే వాల్యూ, ఆ మర్యాదకి వాల్యూ లేదు.
హ్మ్.
స్ట్రైట్ ఫార్వర్డ్‌గా ఉండి, ఓపెన్‌గా ఉండి, నో సీక్రెట్స్, నో లైజ్ అలాగే పెంచారు. ఈ క్రెడిట్ పేరెంట్స్‌కే వెళ్ళాలి.
ఓకే.
మా తమ్ముడిని కలిసినా ఇలాగే ఉంటాడు.
<chuckles> ఓకే. మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటది సార్? మీ ఆ!
బాగానే మంచి బాండింగ్. అంటే మేము ఆపోజిట్ క్యారెక్టర్స్ అండి.
హ్మ్.
అంటే ఇస్ పర్సనాలిటీస్.
పేరు సార్? మీరు?
తమ్ముడిది శ్రేయాన్.
ఆ! శ్రేయాన్, నిహార్ కపూర్. హ్మ్. హ్మ్.
సో కానీ మంచి బాండింగ్ ఉండేది ఆఫ్ కోర్స్ చిన్నప్పటి నుంచి ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
Good friends and main ఏమంటే మ్యూచువల్ రెస్పెక్ట్, అది చాలా ఇంపార్టెంట్. వాడు నాకన్నా చిన్నవాడు కాబట్టి నేను రారా పోరా అని కూడా పిలవను.
ఓకే.
వాడికున్న రెస్పెక్ట్ వాడికి ఇస్తాను, వాడు నాకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాడు నాకు ఇస్తాడు.
ఓకే.
అంతే.